V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మన BHEL మన పంచముఖ హనుమాన్ టెంపుల్లో కార్యక్రమం శ్లోకపఠన కార్యక్రమం ముందు మేము 500 మంది అనుకున్నామండి. అలా అలా 600 మంది వండర్ బుక్ ఆఫ్ రికార్డులో నమోదు కొరకు మేము ఈరోజు చేస్తున్న మహత్ కార్యాన్ని దిగ్విజయం చేశారు. అందరికీ కృతజ్ఞతలు. అలానే స్పార్క్ ఆఫ్ ట్రెడిషనల్లో వండర్ బుక్ ఆఫ్ రికార్డులో మా శ్రీ సౌఖ్య నృత్య కళానికేతన్ గురు కోమలి శంకర్ గారు నమోదయ్యారు. దాదాపు అభినయ దర్పణం, నాట్యశాస్త్రం రెండు గ్రంథాలలో ఆత్మీయ అతిథులతో, ప్రత్యేక అతిథులతో ఈ రోజు మన వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ శ్లోక పఠన కార్యక్రమం స్పార్క్ ఆఫ్ ట్రెడిషన్ లో నమోదయ్యింది. ఈ ఇంతగా మాకు సహకరించిన మీడియా మిత్రులకు, మా గురువులకు, ప్రత్యేక అతిథులకు అందరికీ మా శ్రీ సౌఖ్య నృత్య కళానికేతన్ తరపున, శ్రీ గౌరీశంకర్ కోమలి శంకర్ గారి తరపున ప్రత్యేక కృతజ్ఞతలండి. అలానే తల్లిదండ్రులు కూడా చాలా చక్కగా సహకరించారు. అందరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
గౌరీ శంకర్ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక చక్కని కార్యక్రమం జరగడం ఈ ప్రాంతం అంతా చాలా సంతోషంగా గర్విస్తుందని చెప్పడానికి సంతోషిస్తున్నాం. వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ ఈ ప్రాంతంలో ఇక్కడ నమోదు చేసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఇంతమంది ఒక 600 మంది చిన్నారులతో శ్లోక పఠనం అనేది చాలా ఒక ధైర్యంతో కూడుకున్నటువంటి విషయం. అట్లాంటి ఆ విషయాన్ని సుమారు 3 నెలలుగా ప్రాక్టీస్ చేస్తూ మరి 3 నెలల నుంచి కష్టపడుతూ చాలా దిగ్విజయంగా చేసినటువంటి కోమలి శంకర్ గారికి, వారి ఫ్యామిలీకి అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులకు కూడా ఆ యొక్క అభయాంజనేయ స్వామి, ఆ సచ్చిదానంద స్వామి ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది మన సంప్రదాయాలను, మన దేశ సంప్రదాయాలను, మన సాంస్కృతిక సాంప్రదాయాలు, మన సనాతన ధర్మాన్ని కూడా ఇది మంచి కాపాడే విధంగా ఉందని చెప్పేసి, ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని చెప్పేసి, ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా పెంపొందించవలసిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.